మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థదర్వులు గ్రంథ పూర్తి 1. గురు శిష్యులు వేడుకతో పరిపూర్ణం బెరుకరంటి భావములేల్లన్ ఎరిగెరుక జాడలేదని గురుతును విడనాడి శిలగా గూచుండీరపుడు ప్రతిమల ఓలే గురుతులేదపుడు మరి ఏమీ దోచక మాటన్న బలుకాక మరి ఏమీ దోచక మాటన్న బలుకాక పరులన్నా తిరుగాక భావమభావమై తిరిగి మాట్లాడరుగా మది తెలివి శూన్యంబైన మీదట గురు శిష్యులు లేరు ఎరగని గోప్యమేమియు లేదు చూడ గూచుండేరిపుడు ప్రతిమల వాలే గురుతులేనప్పుడు.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి పదపద్మములకు ప్రణమిల్లుతూ, సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారి పాదపద్మములకు నమస్సులు తెలియచేయచు, అచలర్షి దయానంద పొన్నాల రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి ప్రియ శిష్యులు శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితమైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థములలో మనం నిన్నటి వరకు అనుగ్రహ అధికార ప్రకరణాన్ని 6 కందార్థములుగా తెలుసుకున్నాం. ఎలా ఉండాలి శిష్యుడు, ఎక్కడ జాగరూకతతో ఉండాలి, ఎలాంటి మేల్కలో ఉండాలి అనే విషయాన్ని సవివరంగా కుమారుని రీతిగా తెలియజేశారు గురుదేవులు. ఒక తండ్రి కుమారునికి మంచి మాటలు చెప్పినట్లుగా అనుగ్రహ భాషణాన్ని అందించారు. గ్రంథ పూర్తి కావిస్తూ ఉన్నారు. అయ్యలారా, మొదటి కందార్థంలో చెప్తున్నారు, గురు శిష్యులు వేడుకతో పరిపూర్ణం బెరుకరింటి భావములెల్లన్. గురు శిష్యులు వేడుకతో, ఇక్కడ వేడుక అనే పదాన్ని ఎందుకు వాడారు, ఎలా వాడారు అంటే అది ఆనందాతీతమైనటువంటి స్థితి కలిగిన వేడుక, అది ముగింపు వేడుక.
రెంటి భావాన్ని తెలుసుకున్నారు ఇరువురు కూడా అంటున్నారు. పరిపూర్ణము ఎరుక, ఉన్నదానిని లేని దానితో ఉండజూసి చూసినది ఏదైతే ఉన్నదో అది లేనిదైన పిమ్మట ఉన్నది లేదు, లేనిది లేదు. ఎరుక జాడలేదని ఎరిగారు. ఎరిగిన పిమ్మట ఎరుక జాడలేదు, అప్పుడిమే లేదు. గురుతును విడనాడి శిలగా గూర్చుండీరపుడు. ఎరుక జాడలేదు అనేటువంటి గుర్తు ఏదైతే ఉన్నదో గుర్తురహితమైంది. గుర్తురహితమే బట్టబయలు, ఇక అక్కడ మరుగు లేదు. ఎలా ఉన్నారు? గుర్తు లేనప్పుడు ఎలా ఉంటారు? శిలగా, ఒక రాయి, రాళ్ళేవి రాయిలాగే ఏ చలనము ఉండదు. కూర్చుండీరప్పుడు ఎదురెదురుగా గురువునకు అభిముఖంగా శిష్యుడు, శిష్యుని అభిముఖంగా గురుదేవులు. అయిపోయినది బోధ. ఏమున్నది ఇంకా? ఏమీ లేదు. ప్రతిమెల వాలే గుర్తు లేనప్పుడు బొమ్మలు, గురు శిష్యులు ఇరువురు కూడా బొమ్మల్లాగా ఉన్నారు. గుర్తు లేనప్పుడు బొమ్మలే, అందరం కూడా బొమ్మలే. అంతకు మునుపంతా ఆట బొమ్మలం. ఆట అయిపోయిన పిమ్మట ఏ ఆట లేని సాటి లేని ప్రతిమలం. నిజమైన గురు శిష్య న్యాయంగా బోధన అందినటువంటి వారి తీరు ఇది. మరి ఏమీ దోచక మాటన్నా బలుకాక పరులన్నా జరుగాక భావమా భావమై ఏమీ తోచటం లేదు. తోచేదానికి గుర్తుండాలి కదా. గుర్తు లేనప్పుడు తోచేది ఏమున్నది? తోచాలంటే గుర్తుండాలి, గుర్తుంటే శరీరం ఉండాలి, శరీరం ఉన్నప్పుడే గుర్తుంటుంది. ఏది లేనప్పుడు ఏమున్నది తోచేది? మాటన్నా తోచినప్పుడు పలుకొస్తుంది, పరాలో మొదలవుతుంది, పశ్యంతిగా బయలుదేరుతుంది, మధ్యమానికి వస్తుంది, వైఖరిగా వస్తుంది. అది ఇంకా మొట్టమొదలే దాని పాదే లేకుండా పోయినది. శూన్యమైన పిమ్మట ఇక పలుకు ఎక్కడున్నది? పరులన్నా తెరుగాక నన్ను నేను ఎరగనప్పుడు పరులు ఎక్కడున్నారు? నేనే లేను, ఇంక పరులేరి? నేనే పరులు, పరులే నేను, నేను ఉన్నప్పుడే పరులు.
పరులు అనేది ఎరగటం లేదు, దృశ్యం గోచరం కావటం లేదు, త్రిపుటి రహితమైంది, భావము అభావమైంది. ఏదైతే భావిస్తూ ఉన్నదో ఆ గుర్తనేది అది లేని గుర్తయింది, ఎరుకనేది లేని ఎరుకయింది, భావము అభావమైపోయినది. భావాభావం అత్యున్నతమది. తిరిగి మాట్లాడరు కదా మరి తెలివి శూన్యంబైన మీదట గురు శిష్యులు లేరు ఎరగిన గోప్యమేమియు లేదు చూడా కూర్చుండి రపుడు. చూసేవారికి ఉన్నట్లుగా కూర్చుని ఉన్నారంతే, వారిలో ఏమీ లేదు. తిరిగి మాట్లాడరు కదా. మాట ఎప్పుడు వస్తుంది? నేను మాట్లాడితే తిరిగి మాట వస్తుంది. ధ్వనికి ప్రతిధ్వని ఉంటుంది. ధ్వనే లేదు, ప్రతిధ్వని ఎక్కడా? తెలివి శూన్యమైన మీదట ఎందుకు మాట్లాడటం లేదు? తెలివి లేదు, తెలుసుకునే తెలివి లేదు, తెలియటము లేదు, తెలియబడేది లేదు. గురు శిష్యులు లేరు ఇక్కడ, గురువు లేడు, శిష్యుడు లేడు, భావమే లేదు. గురు శిష్యులు ఉంటే బోధ ఉంది, గురు శిష్యులు ఉంటే పలుకు ఉంది. ఇప్పటి వరకు అయినటువంటి బోధలో ఇరువురు లేనంత వరకు సాగారు. వాళ్ళు ఎరిగినటువంటి గోప్యం, గురువు తెలియజేసినటువంటి గోప్యం, శిష్యుడు ఎరిగిన గోప్యం అది లేదు, గోప్యమే లేదు. ఎలా ఉంటుంది గోప్యం? గోప్యము ఉంది అంటే నేను ఉండాలి. పరిపూర్ణాన్ని నేను దర్శించాను, చూశాను అంటే ఎరుకే కదా అది, నేనే కదా అనాలి. నేను అన్నది పరిపూర్ణమవుతుందా? నేను చూసినది పరిపూర్ణమవుతుందా? అది ఎరుకే అవుతుంది. అది ఆ గురు శిష్యుల నడుమ గురి, అది గురుతు లేని గురి, అది అశరీరం స్థితి. స్థితి కూడా మాటకి అనవలసి వస్తుందే కానీ అది స్థితి కూడా కాదు. స్థితి అంటే మళ్ళీ మారుతుంది. మహనీయులైనటువంటి పెద్దలు మన మీద అనుగ్రహంతో చేసినటువంటివే ఇవన్నీ కూడా. మనం మేల్కొనాలని. గోప్యమేమీ లేదు చూడా కూర్చుండేటప్పుడు మనం చూస్తున్నాం ఉన్నట్లుగా ఉన్నారు, అంతేగాని వారిలో ఉన్నది లేదు. ప్రతిమలా వాలే గురుతు లేనప్పుడు ప్రతిమకే గుర్తుంది, చూసేదానికి బొమ్మ, భ్రమలేని బొమ్మ అని తెలియజేశారు. తర్వాత అర్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.